మీ ప్రియతమ నాయకుడు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారికి, మార్కెట్ చైర్మన్ రామగౌడ్ గారికి, వైస్ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి గారికి, వారి అందరూ డైరెక్టర్లందరికీ పేరు పేరున, అదేవిధంగా స్వామి గారు, జగన్మోహన్ గారు, భాస్కర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా శోభారాణి గారు, సత్యప్రసన్న గారు, భూసంజయ్ యాదవ్ గారు, ఐదుపల్లి సత్యనారాయణ గారు, ఇంకా మాజీ జడ్పీటీలు, జడ్పీటీసీలు, ప్రభుత్వ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నటువంటి కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ నా నమస్కారం. నేను మొట్టమొదటిగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ గారిని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఒక మార్కెట్ కమిటీ వేయాలంటే అందరూ అనుకుంటారు కార్యకర్తలు, ఎమ్మెల్యే చేతులు కదా, మేమందరం పోయి చెప్తే ఎత్తలేడు ఎత్తలేడు అని. కత్తి మీద సాము. సామాజిక సమీకరణలు చూడాలి, రిజర్వేషన్లు చూడాలి, కులాల అడ్డం వస్తాయి, ఎన్నో రకాలైనటువంటి. కానీ నాకు షకీలా ఈరోజు ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ, నేను వచ్చినప్పటి నుంచి ఈ కమిటీ గురించి, యూనియన్ గురించి అందరితో మాట్లాడుతూ ఉన్నా. దాదాపు నాకైతే ఎవరు కొంత వైరాగ్యం కానీ పదవి రాలేదు, నేను కంప్లైంట్ చేయలేదు. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను మీరు అనుకోవచ్చు, రామగౌడ్ కాబట్టి సత్యనారాయణ గౌడ్ మెచ్చుకుంటాడు. రామగౌడ్ అని కాదు, లక్ష్మణ్ గారి యొక్క సమర్థత మెచ్చుకుంటున్నా. మీకు ఇంకొక విషయం తెలియదు, చాలా మంది తెలియదు, ఆయన కూడా సరిగ్గా తెలియదు. ఇప్పటికే అసలు 3 సార్లు ఎమ్మెల్యే కూడా వస్తున్నాడు. 3 సార్లు చిన్న చిన్న లోపం ఓడి మిస్ అయ్యిండు 2 సార్లు, కానీ ఇప్పటికీ అసలు విప్ కాదు, మంత్రి ఉంటుండే. అప్పుడు ఇంకా ఉండే విప్ ఉంటుండే రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు మంత్రి అయినాడు, అది ఎవరికి తెలియదు. మీరు ఒక్కరు ఉన్నప్పుడు అడగండి, చెప్తాడు. ఎంత నేరాలు 11 ఒక్కోసారి అనే ఎమ్మెల్యే అయినా అవిశ్రాంత పోరాటం నా లెక్కనే 2 సార్లు 85లో కరీంనగర్ మున్సిపల్ చైర్మన్ యునానిమస్. వెంకటరావు గారు అందరూ రాసి దావత్ ఇచ్చారు, అందరూ ఇచ్చారు. కాదు వెంకటరావు గారు దేవేంద్రరావు పిలిచిన నీకు నా చైర్మన్ ఎందుకు పెట్టాడు, మా వాళ్ళందరూ నాకు ఫోన్ చేయదు, ఏమనుకోకు, నీకు నేను వేరే ఇక్కడ నాకు చెప్తాను. వెంకటరావు గారు బాయ్. సరే 85 నష్టం జరిగినందుకు 82 ఎమ్మెల్యే. అసలు నేను బొగ్గుల ఎమ్మెల్యే టికెట్ కూడా అడగలి. లేదా.
ఇక్కడ ఉన్నందరూ మా నారాయణ అయ్యో మేమందరూ లీడర్ కొత్తదాన్ని సత్యనారాయణ గౌడ్ నేను కరీంనగర్ కావాలని కొట్టాను. నా మీద ప్రేమతో ఇదే రామకిషన్ రావు 43,800 ఓట్లతో ఓడిపోయిండు. సత్యనారాయణ గౌడ్ బాగా ఎగురుతాడు చెన్నారెడ్డి దగ్గర, ఆయన ఓడగొట్టాలని ఓడిపోతాడు, ఇంటే ఎట్లా ఓడిపోతాడని నాకు ఆలోచన. ప్రేమతో నాకు ఇదే. మరి మీ అందరు ఆధారాలు మాతో 2 సార్లు అప్పుడు కూడా 7 ఓడిపోయినా బాగా నాలుగో దాకా తీసుకొచ్చిన. ఇక మొన్న సంగతి అయితే మీకే ఏర్పాటు. పొత్తుల భాగంగా నాకు టికెట్ రాగా కూడా మరి నన్ను ఎట్లా కూడా కొట్టుకొని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే రాజకీయాల సమర్థత ఒకటే కాదు, అదృష్టం కూడా కావాలి. ఇక్కడ రచన ఒకసారి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి అని ఉండే తెలుగుదేశం పెద్ద మనిషి ఉన్నాడా మల్లారెడ్డి గారు? చనిపోయిందా? సారీ, ఆహ్వానించినాడు. మరి అది కాంగ్రెస్ నుండి ఎమ్మెల్యే పిలిచారు, ఎందుకంటే ఆయన పిలిచినాడు. సత్యనారాయణ గౌడ్ సమగ్ర పంటల బీమా పథకం మీద బాగా మాట్లాడుతూ ఉన్నాడు, రైతులను ఎడ్యుకేట్ చేయాలని మలయాళంలో పిలిచి మలయాళంలో మీటింగ్ అయింది. మీటింగ్ అయినాక ఆయనే చొరవ తీసుకొని పెగడపల్లిలో ఇక్కడనే రైతు సదస్సు ఏర్పాటు చేసినాడు. నేను సమగ్ర పంటల బీమా పథకం గురించి, రైతులకు లాభం జరిగే దాని గురించి నేను ఎందుకంటే ఉపన్యాసం ఎక్కువ చెప్పకుండా ఒక 2 సంగతులు చెప్పి ముగిస్తాను, ఉపన్యాసం అవసరం లేదు. ఇక్కడనే నా మిత్రుడు ఒక తమ్ముడు ఎవరు మోహన్ శ్రీకాంత్ రెడ్డి అని తను మైక్ తీసుకొని మీటింగ్ డిస్టర్బ్ చేసి సమగ్ర పంటల బీమా పథకం ఎట్లా అమలవుతుంది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి కావాలని ప్రభుత్వం మారిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు అన్నైన వ్యవసాయాన్ని పేరు మార్చి జీవో ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత తెలిసిన ఒక ఆయన ఇంకో పెద్ద లీడర్, చిన్న లీడర్ వీటితో ఎల్లంపల్లితో లాభం ఏందని చెప్పినాడు. చాలా మందికి తెలుసు ఫ్లడ్ ఫో కెనాల్ కావాలని చెప్తూ మీరందరూ మీకు తెలిసి ఉండాలి. ఇది వరద కాలువ, ఫ్లడ్ వచ్చినప్పుడే నీళ్లుంటాయి. ఫ్లడ్ వస్తే మామూలు వర్షపాతం వచ్చినప్పుడు ఇది వరద కాలువ కొంచెం లాభం లేదు. ఎల్లంపల్లి అయితే 9 మాసాలు నీళ్లుంటాయి. దాన్ని కనుక అనుసంధానం చేసినట్లయితే పెగడపల్లి గొల్లపల్లి కాకుండా.